Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే బెండకాయ పచ్చడి. ఈ బెండకాయ పచ్చడి చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అయితే దీని ప్రాసెస్ ఏంటంటే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన ఐదారు పచ్చిమిరపకాయలు, అలాగే నాలుగు బెండకాయలు, రెండు టమాటాలు కట్ చేసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే కొద్దిగా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు దీనిలో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇంకా పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టుకొని దీన్ని పూర్తిగా దగ్గర పడ్డ వరకు మనం మగ్గించుకోవాలి. ఇది బాగా దగ్గరగా అవ్వాలండి. చూడండి, మనకి ఈ విధంగా దగ్గర పడ్డ వరకు ఉడికించుకోవాలి. ఒకసారి కలిపి ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదా, ఇంకా కొద్దిగా దగ్గర కానిద్దాం. ఇలా కొద్దిగా దగ్గర అయ్యాక ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే గడ్డుప్పు యాడ్ చేశాను, మీరు కావాలంటే నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ ఉంది కదా, మనకి ఆ వాటర్ మగ్గే వరకు ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం దీన్ని దగ్గరగా స్మాష్ చేసుకోవాలన్నమాట. పప్పు గుత్తితో కానీ లేదా మీ దగ్గర రోల్ ఉంటే రోటి పచ్చడి అయినా చేసుకోవచ్చు. నా దగ్గర రో రోల్ లేదండి, అందుకోసమే నేను ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్నాను. చూడండి, మనకి ఈ విధంగా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి.
మనకి.
ఇంకా అంతేనండి. కావాలంటే దీనికి పోపు వేసుకోవచ్చు, లేదంటే మీరు స్కిప్ చేయవచ్చు. ఎలా అయినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పోపు అయితే పెడుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచుకు వేసుకోండి. ఇంకా ఒక ఐదు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి మనం తాలింపు అనేది వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉన్న బెండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. మీరు ఈ పోపు లేకుండా కూడా బెండకాయ పచ్చడి చక్కగా తినేయవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye. మీరు చూసారు కదా, నేనైతే పోపు వేశాను. ఈ పచ్చడి మనం అన్నంలో కానీ ఇలా వేసుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. లేదా మనం ఇడ్లీలో కానీ దేనిలోకైనా సరే అండి ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you friends. Bye bye.